దిమ్మ తిరిగింది, బొమ్మ అదిరింది, అరే వసూలు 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 పైసా వసూలు. మామూలుగా లేదు సీతకొట్టుడు. ఓటీటీలోకి ఎంట్రీ ఇచ్చే ముందు కూడా మెగాబాజు ఫైనల్ టచ్ ఇచ్చేసాడు. శివరాయకరికి మరో రెండు రికార్డులు కూడా బద్దలు కొట్టేశాడు. ఇప్పటికే సంక్రాంతికి ఎక్కువ వసూలు కొల్లగొట్టిన సినిమాగా మన శంకరవరప్రసాద్ గారు రికార్డు సృష్టించింది. రీజనల్ సినిమాల్లో ఎక్కువ వసూలు సాధించిన సినిమాగా రికార్డు సృష్టించింది. ఓవర్సీస్లో మెగాస్టార్కు ఎక్కువ కాసుల వర్షం కురిపించిన సినిమాగా నిలిచింది. పెద్ద విషయం ఏంటంటే ఓటీటీ డేట్ అనౌన్స్ చేశాక కూడా ఇప్పటికీ థియేటర్స్లో డీసెంట్ వసూలు నమోదవుతున్నాయి. పెద్ద పెద్ద సినిమాలు కూడా రెండు మూడు వారాలకే జెండా పీకెత్తున్న ఈ రోజుల్లో నెల రోజులుగా థియేటర్స్ నుంచి షేర్ వసూలు చేయడం అంటే చాలా గొప్ప విషయం. అందులోనూ ఇంకో గొప్ప విషయం ఏంటంటే భారీ బడ్జెట్తో వచ్చిన పాన్ ఇండియా సినిమాల రికార్డుల్ని కూడా మన శంకరవరప్రసాద్ గారు బదలాడేసింది. ఫుల్ రన్ రికార్డ్స్ని క్రాస్ చేసేసింది. గతేడాది విడుదలైన power star Pawan Kalyan O G cinema రెండు తెలుగు రాష్ట్రాల్లో యామ ఎరగాడేసింది. ఒక్క తెలుగు రాష్ట్రాల నుంచే రెండు వందల పదమూడు కోట్ల రూపాయల గ్రాస్ వసూలు కలెక్ట్ చేసింది. అట్లాగే అంతకుముందు ఏడాది అంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో దసరా కానుకగా విడుదలైన Devara సినిమా రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి రెండు వందల ఇరవై ఒకటి కోట్ల గ్రాస్ వసూలు చేసింది. ఇప్పుడు ఈ రెండు రికార్డుల్ని మన శంకరవరప్రసాద్ గారి సినిమా బదలాడేసింది. అది కూడా అట్ట ఇట్ట కాదు, సంక్రాంతి బరిలో పాజిటివ్ టాక్తో నాలుగు సినిమాలు పోటీ ఇచ్చాయి. అట్ట నాలుగు సినిమాలతో పోటీ పడి మరీ రికార్డుల్ని సృష్టించింది. మెగాబాసు స్టామినా ఏటో రుజువైంది. నిజానికి మెగాస్టార్కు సరైన హిట్టు పడకపోవడంతో ఇప్పుడున్న చాలా మంది యూత్కు ఇన్నాళ్ళు ఆయన స్టామినా ఏటో తెలియలేదు. కానీ ఇప్పుడు తెలుస్తోంది రికార్డులకు అమ్మ మొగుడు మెగాస్టార్ అని. రెండు తెలుగు రాష్ట్రాల్లో కలుపుకొని నాలుగు వారాల్లో అంటే ఫుల్ రన్నులో రెండు వందల యాభై కోట్లకు పైగానే గ్రాస్ వసూళ్లు కలెక్ట్ చేసిన సినిమా. నిజానికి OG, Devara రెండు సినిమాలు భారీ అంచనాలతో విడుదలయ్యాయి. పాన్ ఇండియా లెవెల్లో ఆ రెండు సినిమాల గురించి మాట్లాడుకున్నారు. Devara సినిమా అయితే పాన్ ఇండియా లెవెల్లో భారీ ఎత్తున విడుదలైంది. అట్టా పెద్ద సినిమాల రికార్డుల్ని రీజనల్ సినిమాగా రిలీజ్ అయిన మన శంకరవరప్రసాద్ గారు బద్దలు కొట్టిందంటే కేవలం మెగాస్టార్ మ్యాజిక్ అది. సరైన స్టోరీ పడి కాస్త పాజిటివ్ టాక్ వచ్చిందంటే ఇక మెగాస్టార్ సినిమాని ఎవడు ఆపలేడు, బాక్స్ ఆఫీసును అల్లల్లాడించేస్తాడు. దానికి పర్ఫెక్ట్ ఉదాహరణ మన శంకరవరప్రసాద్ గారి సినిమానే. ఓటీటీ డేట్ అనౌన్స్ చేశాక కూడా హౌస్ఫుల్ షోస్ నమోదు చేసిన సినిమా ఈ మధ్యకాలంలో మన శంకరవరప్రసాద్ గారి సినిమా తప్ప మరొకటి లేదు. బుక్ my show యాప్లో ఆదివారం కూడా పదివేలకు పైగా టికెట్లు తెగాయి. పోయిన మూడేళ్లలో ఈ రేంజ్లో లాంగ్ రన్నింగ్ చూపించిన సినిమా మరొకటి లేదు బెదరు. ఏటైనా మెగాస్టార్ మెగాస్టారే.